ఏ మళ్ళీ కాఫీ ఇవ్వవా?
ఏంటి? నల్లటి కాఫీతో నీ ఒళ్ళు నల్లగా అయిపోతుంది. తెల్లటి పాలు తీసుకొస్తా, తాగే.
అంతేనా? ఛీ.
చీచీ.
బుజ్జి, కాఫీ ఇవ్వరా?
సార్, బాస్ పిలిచినారు.
ఇది టేబుల్ మీద పెట్టేయ్.
సార్ పిలిచారట.
ఏంటి ఈ మధ్య ఆఫీస్లో సరిగా ఉండడం లేదు?
అది అంజలి గారు.
Anjali, Anjali, I'm your boss, not Anjali, you know.
మీరు చెప్పారు కాబట్టే, లేకపోతే అంజలి గారి కోసం వర్క్ చేసి పెట్టడానికి నేనేమి ఆమె వర్కర్ని కాదు కదా.
చెప్పాను కదా అని ఎప్పుడు అంజలి పని చూడడం కాదు.
సారీ సార్, ఇంకెప్పుడు ఇలా జరగదు.
గుడ్. ఆఫీస్ ముఖ్యం. హలో, అవునమ్మా ఉన్నాడు.
బాబాయ్, అక్కడ రాహుల్ ఉన్నాడా? అర్జెంటుగా రాహుల్ని నా దగ్గరికి పంపించండి.
అది
అది కాదు, ఇది కాదు, అర్జెంటుగా పంపించండి.
అలాగే. అంజలి పిలుస్తుంది, అరగంటలో అక్కడ ఉండాలంట.
సారీ సార్, నేను వెళ్ళను.
వెళ్ళవా?
అవును, అడ్డమైన వాళ్ళ కోసం నేను మాటలు పడలేను.
బాబు, నువ్వు అలా అన్నకు. అంజలికి తెలిస్తే నా పీక పట్టుకుంటుంది. ప్లీజ్ వెళ్ళు.
మరి ఇంతకు ముందే
అన్ననయ్యా, ఇంకెప్పుడు అలా అన్నను, వెళ్ళు.
మీరు ఇంతగా బతిమాలుతున్నారు కాబట్టి వెళ్తాను.
అమ్మా రాహుల్, నిన్ను ఇలా అన్నానని అంజలికి చెప్పకు.
సార్. Okay sir.
Very sincere person.
చిలిపి, ఎప్పుడు ఇలానే. నువ్వు ముందు ఫ్యామిలీ ప్యాక్ తగ్గించి సిక్స్ ప్యాక్ తయారు చేయి.
దిష్టి తగలకుండా ఉంటుందని ఫ్యామిలీ బ్యాగ్ మెయింటైన్ చేస్తున్నా. Sir coffee
వద్దురా.
వద్దా?
ఆయనకు అక్కడ ఫుల్ మీల్స్ ఉంటే ఇక్కడ కాఫీ తాగుతాడా? మొద్దు.
నీకున్న తెలివితేటలు నాకు లేవు కదా, నువ్వే నేర్పాలి.
నువ్వు నేర్చుకోవాలి మరి.
తాగు, తాగే.
నాకొద్దు.
హలో, రాహుల్తో మాట్లాడాలండి.
GF company, మీరెవరండి?
నేను ప్రియా, రాహుల్ వైఫ్ని.
రాహుల్ ఆఫీస్లో లేడండి.
రాహుల్ ఆఫీస్లో లేరా?
అవునండి.
ఎక్కడికి వెళ్ళుంటారు?
తెలీదండి.
ఓకే.
హలో,
నేనే.
నువ్వా?
త్వరగా రెడీ అవ్వు.
నేను ఎక్కడికి రాను.
ఏ మొద్దు, నువ్వు ఇంటికేం రావద్దు. ఈరోజు ప్రోగ్రాం బయట పెట్టాను.
బయట?
ఎస్, నా డ్రీమ్ గర్ల్ కోసం మంచి లంచ్ ఏర్పాటు చేశాను.
ఇవన్నీ ఎందుకు?
ఎప్పుడు ఇంటీరియర్ బోర్, అందుకే ఈరోజు ఎక్స్టీరియర్.
ఎక్కడా?
సస్పెన్స్.
రాహుల్.
నీకు సర్ప్రైజ్,
ఏంటో అది?
నువ్వే చూస్తావుగా. Priya, just a minute.
Okay.
నమస్తే సార్.
Rich locality. Rahul ఏంటి ఇక్కడ? రాహుల్తో ఉన్న అమ్మాయి ఎవరు?
I'm very lucky. నీలాంటి అమ్మాయితో dating, I'm really very happy. Sure darling, ఎల్లుండి నేను నిన్ను పికప్ చేసుకుంటాను.
అర్జున్, అంటే నేను మోసపోయానా?
Okay, bye darling. నా మాటలు విందా? ఓ ప్రియా,
నేను వెంటనే ఇంటికి వెళ్ళాలి.
ఎందుకు?
నాకు తలనొప్పిగా ఉంది, వెళ్దాం.
Oh okay, let's go. Come on Priya.